Retirement benefits, retirement benefits. వర్ధిల్లాలి ఏపీ అంగన్వాడీ వర్కర్స్. జిందాబాద్, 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 జిందాబాద్. హెల్పర్ల ప్రమోషన్లు, హెల్పర్లకు ప్రమోషన్లు. అమలు చేయాలి. మార్చాలి. ప్రమోషన్ ఇవ్వాలి. వర్ధిల్లాలి AP Anganwadi workers and helpers union. వర్ధిల్లాలి AP Anganwadi workers and helpers union. Zindabad, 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 Zindabad. Retirement benefits, retirement benefits. Supreme court తీర్పు గ్రాట్యుటీని. వర్ధిల్లాలి AP Anganwadi workers and helpers union. Zindabad, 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 Zindabad. వర్ధిల్లాలి AP Anganwadi workers and helpers union. Retirement benefits, retirement benefits, retirement benefits. అంగన్వాడీలు కనీస వేతనం 26,000. అంగన్వాడీలు కనీస వేతనం 26,000. సాధించి తీరుతాం, పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం, పోరాడి తీరుతాం. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. వర్ధిల్లాలి AP Anganwadi workers and helpers union. Zindabad, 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 Zindabad. Mini centres, main centres. Retirement benefits, retirement benefits. వర్ధిల్లాలి ఏపీ అంగన్వాడీ వర్కర్స్ జిందాబాద్, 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 జిందాబాద్. హెల్పర్ల ప్రమోషన్లు, హెల్పర్లకు ప్రమోషన్లు. యాప్ని, యాప్ని. వర్ధిల్లాలి AP Anganwadi workers and helpers union. వర్ధిల్లాలి AP Anganwadi workers and helpers union. Zindabad, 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 Zindabad. Retirement benefits, ప్రమోషన్లు అమలు చేయాలి.
అంగన్వాడీలకు కనీస వేతనం, అంగన్వాడీలకు కనీస వేతనం. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ, గ్రాట్యుటీ, గ్రాట్యుటీ.
Supreme court.
తీర్పు ప్రకారం గ్రాట్యుటీని జూనియర్ సెంటర్స్ మెయిన్ సెంటర్స్గా, జూనియర్ సెంటర్స్ మెయిన్ సెంటర్స్గా రిటైర్మెంట్ బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్, ప్రమోషన్లు, ప్రమోషన్ వయోపరిమితి. ఒకసారి ఉండి చనిపోయిన వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, సర్వీసులో ఉండి చనిపోయిన వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, వైఎస్ఆర్ సంపూర్ణ మెనూ ఛార్జీలు, వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ మెనూ ఛార్జీలు, నాణ్యమైన సరుకులు, లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు, లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు, ప్రీ స్కూల్ని బలోపేతం చేయాలి, ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. Helpers Union, AP Anganwadi Workers and Helpers Union, జిందాబాద్, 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 జిందాబాద్. ఇవ్వాలి అంగన్వాడీ వర్కర్స్ కనీస వేతనం 26,000 రూపాయలు, వేతనం 26,000 రూపాయలు ఇచ్చేంత వరకు, ఇచ్చేంత వరకు అమలు చేయాలి గ్రాట్యుటీని, అమలు చేయాలి గ్రాట్యుటీని, అమలు చేయాలి గ్రాట్యుటీని. ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు, ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు, ఇవ్వాలి జీతంతో కూడిన మెడికల్ లీవులు, ఇవ్వాలి జీతంతో కూడిన వరకు, ఇచ్చేంత వరకు రద్దు చేయాలి నూతన విద్యా విధానాన్ని, రద్దు చేయాలి నూతన విద్యా విధానాన్ని, రద్దు చేయాలి, రద్దు చేయాలి ఫేస్ యాప్ను, రద్దు చేయాలి, రద్దు చేయాలి ఫేస్ యాప్ను, రద్దు చేసేంత వరకు.
నేను రంగంపేట ప్రాజెక్టు అధ్యక్షురాలండి. నా పేరు ఎన్ దుర్గాంబ. మేము గత 2 రోజులుగా రాజమండ్రిలో ఉన్నటువంటి కలెక్టర్ గారి ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరుగుతుందండి. మేమందరం మా న్యాయమైన కోరికల కోసం మేము ఈ నిరవధిక సమ్మెలోకి రావటం జరిగిందండి. మా న్యాయమైన కోరికలన్నీ కూడా తీర్చేంత వరకు మేము మా పోరాటాన్ని సాగిస్తామని తెలియజేస్తా ఉన్నాను. అలాగే మా న్యాయమైన కోరికలు, డిమాండ్లు ఏంటంటే మాకు మెడికల్ లీవ్ ఇవ్వాలని, వేతనంతో కూడుకున్న మెడికల్ లీవ్ ఇవ్వాలని, అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని, అలాగే మాకు సుప్రీంకోర్టు ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో ఆ గ్రాడ్యుటీని కూడా మాకు అమలు చేయాలని, అలాగే ఖాళీగా ఉన్నటువంటి సూపర్వైజర్ పోస్టులు భర్తీ చేయాలని, అలాగే హెల్పర్లకి ప్రమోషన్లు ఇవ్వాలని, ఇవన్నిటి డిమాండ్స్ మీద మేము ఈ రోజు ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. తెలంగాణ కన్నా అదనంగా మాకు 1000 రూపాయలు ఇస్తానని మన ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అదే ప్రకారంగా మా జీతాలు పెంచమని, మాకు కావలసినవన్నింటినీ కూడా మాకున్న కనీస వేతనం అమలు చేయాలని మేము కోరుతూ ఇవాళ, రేపు, ఎల్లుండి కూడా ఈ ధర్నాని ఇక్కడ కొనసాగిస్తామని తెలియజేయడం జరుగుతుంది.